Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో సుఖీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనం సుఖీలు ఎంత రౌండ్గా చేసుకున్నా ఆయిల్లో వేయగానే పూర్ణం ఓపెన్ అయిపోద్ది కదా, అలా ఓపెన్ అవ్వకుండా నీట్గా చేసుకోవాలంటే టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చూసేయండి. దానికోసం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చెనగపప్పుని తీసుకోవాలి. అలాగే ఒక పెద్ద బెల్లం, ఎండు కొబ్బరి. ఇప్పుడు పచ్చెనగపప్పుని నీట్గా వాష్ చేసి ఒక గ్లాస్ వాటర్ని పోసి స్టవ్ మీద పెట్టేయండి. పప్పు నానాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు దోసపిండిని తీసుకొని చిటికెడు ఉప్పు, హాఫ్ కప్ మైదా పిండిని వేసుకోండి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ చక్కెర, చక్కెర ప్లేస్లో మీరు బెల్లం అన్నా యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి దోసపిండి పులవాల్సిన అవసరం లేదు. ఇలా చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం మరీ మెత్తగా కానీ ఉడకబెట్టుకున్నామంటే మనకి పూర్ణం అనేది బయటకి ఓపెన్ అయిపోతుంది. పప్పు చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పు అనేది మనకి మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ని ఏమీ యాడ్ చేసుకోవద్దు. చూపిస్తున్నట్లుగా ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసుకొని దాంట్లోకి ముందు చూపించిన బెల్లంని బాగా మెత్తగా దంచి ఈ పప్పులోకి వేసేసుకొని దీన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని మనం కొద్దిగా యాడ్ చేసినా మరీ లిక్విడ్గా అయిపోతుంది. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం సుకీల్లోకి చేసుకునే పూర్ణం మరింత టేస్టీగా రావడం కోసం కొబ్బరిని బాగా సన్నగా తురుముకొని తురుమును కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనకి పూర్ణం అనేది మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక నాలుగు కానీ ఐదు యాలకుల్ని దంచి వేసుకోండి. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా అన్నీ బాగా మిక్స్ అయ్యేలా చూపిస్తున్నట్లుగా బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. మీకు సుకీలు అనేవి కొద్దిగా పెద్దగా రావాలి అని అనుకుంటే లోపల పూర్ణం అనేది పెద్ద సైజ్ చేసుకోండి. ఇలా అన్నీ ఉండలుగా చేసి ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న పిండిలో ఈ పూర్ణం ముద్దలు ఒక్కొక్కటిగా పిండిని కోట్ చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఇంకా మనం ఈ సుఖీలు అనేవి మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. సిమ్లో కానీ పెట్టుకున్నామంటే మనకి చల్లారిన తరువాత గట్టిగా అయిపోతాయి. ఇలా ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకి టెన్ మినిట్స్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయిపోతుంది. మనం ఇది ఫ్రై చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసి ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. అలాగే రిమైనింగ్ అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లోనే బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే, టేస్టీ సుఖీలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching.